అక్రమ లేఅవుట్ల మీద ప్రభుత్వము చాలా కఠినతరమైన వ్యవహార శైలితో ముందుకు పోతా ఉంది. ఈ కడప నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు మొదటి దశగా గుర్తించి వాటిలో నోటీస్ బోర్డులు పెట్టి అక్రమంగా చేసుకున్న వాటి మార్కింగులు చేస్తే ఈ యొక్క భూ కబ్జాదారులు ఆ మార్కింగులు తుడిసేసి అక్రమ బోర్డులని పెట్టిన హెచ్చరికల్ని బోర్డులను తీసేసేస్తే మీరు తప్పించుకుంటామనుకుంటే మీ అవివేకము. రెండో పాయింట్ అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న మార్కింగ్లు కానీ బోర్డులని ముట్టుకుంటే రెండవసారి మీ మీద కేసులు పెట్టించుకునేదానికి మీరే మాకు అవకాశం ఇచ్చినట్టు, అధికారులకు అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి మీరు ఈ యొక్క భూ కబ్జాల్లోంచి కోర్టులకు పోయేసి కోర్టులో స్టేలు తెచ్చుకొని మీరేదో తప్పించుకుంటామనుకుంటే అది కూడా దాంట్లో కూడా మీరు ఏదైనా సఫలత సాధించలేరు. దీని మీద చాలా కఠినతరంగా వెళ్ళేసి ఎలా మీ చేతుల్లోంచి ప్రభుత్వం సంబంధించిన కాలువలు, భూములు వెనక్కి తీసుకొని ప్రభుత్వానికి అప్పగించే పద్ధతిలో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు సామాన్య ప్రజలు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు ఒక ఇండ్లు అనే కల కోసము, ఆ కళను సాధికారత చేసుకోవడం కోసము ఒక స్థలం కొని ఒక ఇంటికి యజమాని కావాలన్న ఆలోచనతో మీరు కొంటారు. మీరు ఈ ఇల్లు కొనేటప్పుడు వాటికి ప్రాపర్ పర్మిషన్స్ ఉన్నాయా, అనుమతులు ఉన్నాయా లేదని ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దాదాపు కడప నియోజకవర్గంలో 222 లేఅవుట్స్ జరిగితే అందులో దాదాపు 90% అక్రమంగా వేసినటివే. కాబట్టి మీరు డబుల్ కాషియస్తో, డబుల్ జాగ్రత్తలతో మీరు వెళ్ళి ఈ అక్రమ లేఅవుట్లకు సంబంధించిన ఏ లేఅవుట్లో పోయి మీరు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఏ ఇల్లు మీరు కొనుక్కోవాలనుకున్నా ప్లీజ్ ఇండిపెండెంట్ హౌస్ కూడా ఎక్కడన్నా ఎవరైనా కాంట్రాక్టర్ కొని అమ్ముతుంటే ఆ ఆస్తికి సంబంధించిన ఆస్తి పత్రాలు కానీ ప్రతి ఒక్క దాన్ని మీరే మీ బాధ్యత అది మీరే చెక్ చేసుకోవాలి. ఇది వేరే అధికారి పాత్ర కాదు, పోలీసు వాళ్ళ పాత్ర కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ది కాదు. మీరు డబ్బులు ఇచ్చి ఒక మనిషి దగ్గర ఏదైనా కొనుక్కుంటున్నప్పుడు మీరు డబ్బులు చెక్ చేసుకొని అది కరైనదా కాదా చూసుకొని మీరు కొనాలని నేను మనవి చేసుకుంటున్నాను. మేము ఎవరికి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీరు అమాయకంగా పోయి ఎవరో చెప్పిన మాటలు విని పోయి మీ డబ్బులు వాటిలాగా ఇరికించుకుంటే ఇబ్బంది పడేది మీరు, మీ ఆర్థిక స్థితిగతులే దెబ్బతింటాయి. మీరే డబుల్ చెకింగ్తో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగనే నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు, ఎమ్మెల్యే గారు అనుమతినిచ్చినారని చెప్పి ఎవరు చెప్పినా వినద్దండి. నేను ఏ విధంగా ఏ విధమైన అసహజమైన అనుమతులు నేను ఇవ్వను. ఎవరిని ఏ విధమైన భూ కబ్జాలకు కానీ దేనికి నేను అనుమతులు ఇవ్వను. నా పేరు దుర్మార్గంగా వాడుకుంటే మాత్రం మీరు నమ్మకండి. కడప నియోజకవర్గ ప్రజలకందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నా పేరు వాడుకొని ఎవరు ఏమి చెప్పినా కూడా ఎవ్వరు వినకండి. నేను ఎవ్వరికి ఏ విధమైన పర్మిషన్